నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జేనూ ఛానల్. జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం గుల్లకోట, చెర్లపల్లె గ్రామాలకు సంబంధించిన వ్యవసాయ శాఖ అధికారి బదిలీపై వెళుతున్న మౌనిక ఏఈఓ గారు. గుల్లకోట క్లస్టర్లో గత 3 సంవత్సరాల నుండి విధులు నిర్వహిస్తూ, రైతులకు అందుబాటులో ఉంటూ, రైతులకు వ్యవసాయ పంట పొలాలపై అవగాహన కల్పిస్తూ, రైతులు వ్యవసాయ రంగంలో రాణించే విధంగా రైతులకు సూచనలు ఇస్తూ ఎంతో కృషి చేశారు. వారి సేవలను గుర్తిస్తూ వారికి చెర్లపల్లె గ్రామ రైతుల పక్షాన గుల్లకోట రైతు వేదికలో చెర్లపల్లె గ్రామ రైతులు మరియు నాయకులు ఏఈఓ అధికారి గారికి చిరు సన్మానం చేయడం అనేది జరిగింది. ఏఈఓ మౌనిక గారు గొల్లపల్లి మండలానికి బదిలీ కావడంతో వారి స్థానంలో గొల్లపల్లి మండలంలో విధులు నిర్వహిస్తున్న వ్యవసాయ విస్తరణ అధికారి అలేఖ్య గారు గుల్లకోట క్లస్టర్లో వ్యవసాయ అధికారిగా బాధ్యతలు చేపట్టారు. వ్యవసాయ శాఖ అధికారి మౌనిక గారు మాట్లాడుతూ, గుల్లకోట క్లస్టర్లో వ్యవసాయ విస్తరణ అధికారిగా మీకు సేవలందించినందుకు సంతోషంగా ఉంది అన్నారు. ఇన్ని రోజులు నాకు మీ సహాయ సహకారాలు అందించినందుకు రైతు సోదరులకు, మీడియా మిత్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుల్లకోట, చెర్లపల్లె గ్రామ రైతులు మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Thank you. ఇన్ని రోజులు నాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినందుకు, అంటే మీకు నేను సేవలు అందించడం నాకు చాలా సంతోషిస్తున్నా. అట్లనే నాకెంత సపోర్ట్ చేసిరో కొత్తగా వచ్చిన మేడంకి కూడా అదే విధంగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.